786. మీరు ఈ సంఖ్యను చాలా చోట్ల చూసి ఉండవచ్చు, కానీ ఇది కేవలం సంఖ్య కాదు సుమా. ఇది ఒక ఆధ్యాత్మిక సంకేతం, ఒక దివ్య గణితం. మీకు తెలుసా, ఇది ముస్లిం మతంలో పవిత్రమైన సంఖ్యగా భావించబడుతుంది. ఖురాన్ శబ్దాలను గణిత రూపంగా గుణించగా వచ్చిన దివ్య సంకేతమే 786. బిస్మిల్లాహిర్ రెహమాన్ నిర్రహీం అంటే allah పేరుతో ప్రారంభం అన్న వాక్యం సంఖ్యా రూపంలో 786 అవుతుంది. కానీ ఇది ముస్లింలకే పరిమితమా? లేదు. హిందూ ధర్మంలో కూడా ఈ సంఖ్యకి విశేష ప్రాముఖ్యత ఉంది. 7 + 8 + 6 = 21, 2 + 1 = 3. మూడేంటి సుమా అనే డౌట్ మీకు రావచ్చు. ము దేవతలు brahma, vishnu, మహేశ్వరులు. ము లోకాలు భూ, భువ, స్వర్గం. ము శక్తులు సరస్వతి, లక్ష్మి, పార్వతి. ఇది బ్రహ్మాండ సూత్రమే. 786 అనే సంఖ్య మతానికి పునాది కాదు, ఇది మానవతకు గుర్తు. ఇది విశ్వం యొక్క తత్వాన్ని, శాంతిని, సంపదను, జ్ఞానాన్ని అయితే సూచిస్తుంది. ఇది పరమశాంతికి సంకేతం. ఒకటి మాత్రం స్పష్టంగా చెప్పగలం, ఆధ్యాత్మికతకి సరిహద్దులుండవు. మతం వేరైనా మార్గం వేరైనా నమ్మకం ఒకటే, మార్గదర్శి. నాలుగో కన్నుతో చూడండి. ఒక సంఖ్య వెనుక దాగిన భగవద్గీతను, ఖురాన్ను, ఉపనిషత్తుల పునాదిని తెలుసుకోండి. కార్యం ఏదైనా 786 వంటి పుణ్య సంఖ్యల ఆశీస్సులు మీతో ఉండాలని ఆశిస్తూ ఓం శాంతి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అలాగే ఈ 786 నెంబర్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా RUNTV Telugu channel ని సబ్స్క్రైబ్ అయిపోండి. I'm your Shalini Priya.